ఎన్ఐటి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మించిన సినిమా పిచ్చోడు తెలుగు సినిమా ఈ నెల 22న విడుదలైంది. ఈ సందర్భంగా విశాఖ జిల్లా గాజువాకలో ఈ సినిమా టీం హల్చల్ చేశారు. గాజువాక సిఎంఆర్ సెంటర్లో సినిమా టీం ప్రమోషన్ చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మరియు కథానాయకుడు కుమారస్వామి మాట్లాడుతూ సినిమా మొత్తం కొత్తగా ఉంటుంది అని, సెంటిమెంట్తో అందరి హృదయాలలో నిలిచిపోతుంది అని అన్నారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా గాజువాకలో సినిమా టీం హల్చల్ చేశారు. గాజువాక సిఎంఆర్ సెంటర్లో సినిమా టీం ప్రమోషన్ చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మరియు కథానాయకుడు కుమారస్వామి మాట్లాడుతూ సినిమా మొత్తం కొత్తగా ఉంటుంది అని, సెంటిమెంట్లో అందరి హృదయాలలో నిలిచిపోతుందన్నారు. మంచి సినిమా చూసిన అనుభూతి కలుగుతుందన్నారు. సినిమాలో ప్రత్యేక నటుడు సంతోష్ మాట్లాడుతూ సినిమాలో అన్ని సన్నివేశాలు నిత్య జీవితంలో కనిపించే విధంగా ఉంటాయి అని, ప్రతి ఒక్కరూ కష్టపడి అలాగే ఇష్టపడి తీసిన సినిమా ఇది అని అన్నారు. సినిమా సెంటిమెంట్ కథాంశంతో అందరి హృదయాలు దోచుకుంటుంది అని అన్నారు.
మా ఊరు ప్రజలు, కండివరం ప్రజలకు అందరికీ మా సినిమా పిచ్చోడు టీం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కండివరం చాలామంది, చాలా అంటే మొత్తం టెక్నీషియన్లు అవని, లైటింగ్ వాళ్ళు అవని, సౌండ్ సిస్టమ్ అవని, అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు ఆ ఊర్లోను. ఆ ఊరు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి.
అమ్మ సెంటిమెంట్ అయితే చాలా ఎక్సలెంట్గా తీసారండి సాంగ్ అయితే. అదైతే నాకు చాలా ఏడుపంతా వచ్చేసింది. ఇంకా అమ్మ సెంటిమెంట్ అయితే ఎంత బాగుందంటే అందుకని చాలా మంది చూడాలని కోరుకుంటున్నాం. చాలా మంది కూడా చూడండి, బాగుంది సినిమా కూడా చాలా బాగుంది. స్టోరీ స్టోరీ ఉంది, అంతా కూడా బాగుంది. ప్లీజ్ దయచేసి కూడా అందరూ కూడా సినిమాని చూడాలని కోరుకుంటున్నాను.
ఇంత చిన్న సినిమాని హిట్ చేశారు. సో ఇది మా ఈ బ్యానర్లోని వైవి క్రియేషన్లో ఇది నాది మూడో సినిమా. సో ఇందులో ఛాన్స్ ఇచ్చిన కుమార్ స్వామి గారికి, మా డైరెక్టర్, మా హీరో ఆయనే. సో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి సినిమా చేయడం ఒక ఎత్తు అయితే, సినిమా చేసి రిలీజ్ చేశారు 35 థియేటర్లో. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంత హ్యాపీగా ఉన్నా అంటే కారణం మీ ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని ఆదరించారు. అలాగే ఇంకో 3 రోజులు డేట్స్ పెంచాము. థియేటర్కి వెళ్ళి అందరూ కూడా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇందులో నేను one of the lead character చేశా. అలాగే నెక్స్ట్ మంత్ అదే ఇంకో 4-5 సినిమాలు రిలీజ్ ఉన్నాయి అవి గేమ్ చేంజర్ అవి. సో మీరందరూ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను.
చాలా చక్కగా డిజైన్ చేశారండి కుమారస్వామి గారు. నిజంగా అది ఎంత బాగుందంటే సినిమా చాలా బాగా తీశారన్నమాట. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ చేస్తూ అలాగా తన హీరో కావాలని చాలామంది కళాకారులకి ఉంటుందండి. అది ఎలాగ వాళ్ళు ప్రజెంటేషన్ చేయాలనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారండి. సెంటిమెంట్ అయితే చాలా చక్కగా తీశారు.
చాలా thanks. అంటే రిలీజ్ అయిన తర్వాత ఇంత ఘన విజయాన్ని మాకు అందించారు. Small film big hit. అది నిజంగా రేటింగ్స్ కానీ, రివ్యూస్ చెప్పిన వాళ్ళు కానీ చాలామంది చాలా బాగా చెప్తున్నారండి. ఈ చాలా జెన్యూన్ టాక్ అండి. అంటే ప్రతి ఒక్క అంటే ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. ఆడ మగ పిల్లలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతున్నారు. రియల్లీ రియల్లీ అందరికీ thank you. అలాగే ముందుగా మా టీం అందరికీ ఆర్టిస్టులకు కానీ, మా ప్రొడక్షన్ మేనేజర్ కానీ, టెక్నీషియన్స్ కానీ, డిఓపి, మ్యూజిక్ డైరెక్టర్, ఎడిటర్, అంటే టీం మొత్తానికి ఆర్టిస్టులు కానీ, మా కో ఆర్టిస్టులు చాలా సపోర్ట్ చేశారండి. ఒక మారుమూల గ్రామానికి.